విజిఆర్ న్యూస్ వెంకటగిరి మరియు మోపూరు పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో వెంకటగిరిలో సోమవారం నాడు మెగా శాకాహార ర్యాలీ నిర్వహించారు దీనిలో భాగంగా ప్రతి ఒక్కరూ శాకాహారాన్ని తీసుకోవాలి మాంసాహారాన్ని విడనాడాలి అనే నినాదంతో ర్యాలీ చేశారు ఈ నెల ఇరవై ఐదు ఇరవై ఆరు తారీఖుల్లో వెంకటగిరిలో జరగబోయేటటువంటి పోలేరమ్మ జాతర సందర్భంగా జంతుబల్లు నిషేధించి గుమ్మడికాయలతో పోలేరమ్మని ఘనంగా ప్రార్థించి వారి మొక్కుబడులు చెల్లించవలసిందిగా తెలియజేశారు ఈ కార్యక్రమంలో పిరమిడ్ సీనియర్ మాస్టర్ శ్రీమతి పద్మావతి రామాంజనేయులు ఎస్ రాజగోపాల్ ఏ రమణయ్య కే జంజు కృష్ణయ్య పివి రత్నం జి శోభారాణి పిహెచ్ శివ వి బాలసు జె సుధా జి సుజాత టి లక్ష్మి విధంగా ప్రొద్దుటూరు గూడూరు నాయుడుపేట తిరుపతి ప్రాంతాల నుంచి పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ సభ్యులు పాల్గొనడం జరిగింది हेलमेट तबीज के आम का

జంతు జంతుమలి మానేసి జీవ నిర్వహణ ఉంటామే అమలా కరుణతో ఉంటామే అమ్మవారు తన యాత్ర నుంచి ఎక్కడికి మాస్టర్ కూడా వచ్చి ఇక్కడ పెద్ద ఎత్తున శాకాహార ర్యాలీ చేస్తున్నారు మాస్టర్స్ నిజమైన అన్నదానము మరి శాకాహారంతోనే అన్నదానం చేయాలి మాంసము తీసుకోవడం వల్ల ఎన్నో రకాల జబ్బులు వచ్చి పడుతున్నాయి మరి ఆ వ్యాధులకు గుర్తు కూడా తెలియలేని పరిస్థితి వాటికి వైద్యం చేయడానికి అందించ సాధ్యము శాకాహారము అమృత ఆహారం దేహం దేహంలో జబ్బులు జప్పులు రావు కనుక ప్రతి ఒక్కరూ ధ్యానం శాకాహారులే యోగులందరూ శాకాహారులే ప్రతి ఒక్కరూ శాకాహారం అంత ఆహారాన్ని మన రైతు బిడ్డ చెమటోడ్చి గుర్తు నిలిచిన ఆహారం శాకాహారం రైతులు గౌరవిత గౌరవించాలంటే రక్త మాంసాలు కలుపుకొని తినకూడదు అందుకే ప్రతి ఒక్కరు శాకాహారం అంత ఆహారాన్ని శ్వాస ఉన్నంత వరకు మరి చిట్టిచోర వ్యక్తి కాని శాఖాహారైతే శాకాహార ర్యాలీలు జరుగుకనే ఉంటాయి చేస్తుంటారు ఉంటాం చకత్కి 2018 గండిగిరి పాలేరున దాసరా గణన జరుగుతుంది దీన్ని రాష్ట్ర పండాా గృతించడం జరిగింది అదేవిధంగా అనేక ఎందుకంటే శాతావరంతో జరపవలసదిగా జిఎస్ఎస్ఎం రెంగడ్కి తరఫున కోరుతున్నాం జై ధ్యాన జగత్కి